హలో ఫ్రెండ్స్, నలభై సంవత్సరాల టిడిపి పడిపోతే నేనే నిలబెట్టా, నేనే పవర్లోకి తెచ్చా. నిన్న పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కామెంట్. పిఠాపురంలో అయితే టీడీపీ సపోర్ట్ లేదు, వర్మ సపోర్ట్ లేదు, ఓన్లీ జనసేన కార్యకర్తల బలం వల్లనే, మా నాయకుల బలం వల్లనే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచిండనేది, ఇంకా టీడీపీ స టీడీపీతో సంబంధం లేదనేది నాగబాబు కామెంటు. ఇంకా టీడీపీ పవర్లోకి రానికే ముఖ్య కారణం మేమే, మేము లేకపోతే పవర్లోకి వచ్చేది కాదు అనేది నాదెండ్ల మనోహర్ కామెంటు. ఇంత బలం ఉంటే వీళ్ళే నిలబడి వీళ్ళే సొంతంగా పవర్లోకి రావచ్చు కదా, ఎందుకు పిఠాపురంలో గలం మారింది, వాయిస్ పెరిగింది, డిఫరెంట్ కోణంలో మారింది? నిన్నటి మాటలు చూసిన తర్వాత టీడీపీ కార్యకర్తలు మాత్రం రగిలిపోతున్నారు. మీకు అంత సత్తా ఉంటే మాతో పొత్తుకు మీరే ఎందుకు వచ్చిర్రు, మాతో పెట్ పొత్తు ఎందుకు పెట్టుకున్నారు, మీరే నిలబడొచ్చు కదా, ఎందుకు ఈ విధంగా మాట్లాడిర్రు అనేది టీడీపీ కార్యకర్తలు ఫైర్ అవుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది, సింగిల్గా ఎలబోతున్నారా అనేది మన వీడియోలో మాట్లాడదాం. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేసి చూడండి. ఒక స్ట్రైక్ ఉంది మన ఛానల్కు, రిక్వెస్ట్ లైక్ చేయండి. కానీ నిన్న పిఠాపురంలో జనసేన పార్టీ పుట్టి పదకొండు సంవత్సరాలు అవుతుంది. పుట్టినరోజు సెలబ్రేషన్ పార్టీ పెట్టి పదకొండు సంవత్సరాలు అయిన సందర్భంగా భారీ సభ అయితే నిర్వహించుకున్నారు, మంచిదే. కానీ పవన్ కళ్యాణ్ ఈ విధంగా మాట్లాడతారు, నాగబాబు ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు అని ఎవ్వరు టీడీపీ కార్యకర్తలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్న వాళ్ళ మాటలు విన్న తర్వాత టీడీపీ క్యాడర్ అయితే రగిలిపోతుంది. పవన్ కళ్యాణ్ గతంలో ఏం మాట్లాడాడు ఎలక్షన్ కంటే ముందు, మన దగ్గర వీడియోలు ఉన్నాయి కానీ స్ట్రైక్ లేస్తారు ఎవరోడు, అందుకే మనం ప్లే చేయట్లేదు. చంద్రబాబు గురించి ఎంత ఎలివేషన్ మాట్లాడాడు, రాజకీయ దురంధరుడు, వీరుడు, సూర్యుడు, రాజకీయం అంటే చంద్రబాబు ఒక పక్క బాంబు పెట్టి పేల్చినా కానీ దెబ్బలు దాకినా కానీ పదార్ రాజకీయం చేద్దామని చంద్రబాబు గురించి అంత ఎలివేషన్ మాట్లాడిన పవన్ కళ్యాణ్ టీడీపీ జనాల్లో పాతుకపోయింది, టీడీపీ జనాల్లో మమేకమైంది, టీడీపీకున్నంత పోల్ మేనేజ్మెంట్ మనకు లేదు, టీడీపీకి ఉన్నంత డబ్బు సపోర్ట్ లేదు, టీడీపీకి ఉన్నంత క్యాడర్ మనకు లేదు, అందుకే టీడీపీ తోటి పొత్తు పెట్టుకుంటున్నాం, అందుకే ఇంత తక్కువ సీట్లలో పోటీ చేస్తున్నామని టీడీపీ గురించి అంత గొప్పగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ ప్రజెంట్ అయితే నలభై సంవత్సరాల టీడీపీని నేనే నిలబెట్టా, మనం నిలబడ్డం వాళ్ళను కూడా మనమే నిలబెట్టాము అనే స్థాయిలో పవన్ కళ్యాణ్ మాట్లాడడం నిన్న టీడీపీ కార్యకర్తలు అయితే నిన్న నుంచి జీర్ణించుకోలేకపోతున్నారు. చాలామంది అయితే పవన్ కళ్యాణ్ ఈ విధంగా మాట్లాడుతున్నాడు ఏంటి, టీడీపీ ఎప్పుడైనా చెప్పిందా మా వల్లనే మీకు ఒక్క సీటు లేకుండే మా పొత్తు వల్లనే మీకు ఇంతో కొంత సీట్లు వచ్చినాయని టీడీపీ ఎప్పుడూ ఒక్క మాట చెప్పలేదు. కానీ టీడీపీ పొత్తు కోసం పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళలే. చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తు ఎలాంటి బేషరతు లేకుండా మేము పొత్తు పెట్టుకుంటున్నామని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. టీడీపీ నుంచి అయితే పొత్తు కోసం గతంలో ఎప్పుడూ వెంపర్లాడలేదు. ఇది మాత్రం అభిమానులు అయితే ఇవే వీడియోలు షేర్ చేస్తూనే ఉన్నారు. గతంలో పవన్ కళ్యాణ్ టీడీపీ గురించి టీడీపీ వ్యస్తగతంగా ఎంత స్ట్రాంగ్గా ఉందో, ప్రజల్లో వాళ్ళ క్యాడరు పోల్ మేనేజ్మెంట్ ఎంత స్ట్రాంగ్గా ఉందో అని చెప్పిన మాటలు అయితే వినపడుతున్నాయి. అలాంటి చెప్పిన పవన్ కళ్యాణ్ ఎలక్షన్ ముందు నేడు ఇంకా డిప్యూటీ సీఎం పదవి తీసుకున్న తర్వాత టీడీపీని నేనే నిలబెట్టా అనే స్థాయిలో మాట్లాడడం చాలా వరకు అయితే అభిమానులు, టీడీపీ కార్యకర్తలు అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక నాగబాబు అయితే బ్లండర్ మిస్టేక్ అయితే దెబ్బ కొట్టేశాడు. పిఠాపురంలో అసలు క్యాడర్ ఎక్కడ ఉంది? పిఠాపురంలో వర్మ సపోర్ట్ లేదంట, టీడీపీ కార్యకర్తల సపోర్ట్ లేదంట, ఎవ్వరి సపోర్ట్ లేదంట. Only Nagababu support, Pawan Kalyan support, జనసేనల support వల్లనే గెలిచిందంట. ఎవరైనా ఇట్లా మాట్లాడతారా చెప్పండి? ఇవే కామెంట్లు వినపడుతున్నాయి. అలయన్స్లో ఉన్నాం, అందరం కలిసికట్టుగా ఉండి మేము పోటీ చేసాం, భారీ మెజార్టీ వచ్చింది, మేము అందరం కలిసి ఉన్నాం కాబట్టి అలయన్స్లో టీడీపీ జనసేన ఈ మెజార్టీ వచ్చింది, బీజేపీ మూడు పార్టీల వాళ్ళతోటి ఈ మెజార్టీ వచ్చిందని చెప్పాలి. కానీ టీడీపీని పక్కకు దొబ్బి బీజేపీని పక్కకు దొబ్బి మేమే అంటే ఎలా అండి నాగబాబు అని కామెంట్లు అయితే చాలా దారుణంగా వినపడుతున్నాయి. ఇంకా మధ్యలోనేమో మూడు రోజుల క్రితమేమో టీడీపీ మా వాళ్ళనే పవర్లోకి వచ్చింది నాదెండ్ల మనోహర్. అంటే ముగ్గురు నాయకులు తేడా అయితే వాయిస్ అయితే కానొస్తుంది. సొంతంగా మేమే ఎన్నికలకు వెళ్దాం, రాబోయే ఇరవై తొమ్మిదిలో పవర్లోకి మనమే వస్తామనే కాన్సెప్ట్ అయితే వాళ్ళలో ఉన్నట్టుంది. మెల్లమెల్లగా పవన్ వా నాగబాబు మాట్లాడాడంటే ఎవరు పట్టించుకోరు. ఆయన మాటలే ఇంత గతంలో ఇష్టం వచ్చినట్టు లోకేష్, చంద్రబాబు, బాలకృష్ణ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి అందరి మీద మాట్లాడాడు, ఏదో జబర్దస్త్ కామెడీ లేక మాట్లాడాడు. కానీ పవన్ కళ్యాణ్ మాట్లాడితే అది జీర్ణించుకోలేకపోతున్నారు. నలభై సంవత్సరాల టీడీపీని నేనే నిలబెట్టానంటే నిలబెట్టేటట్టుంటే నువ్వే పోటీ చేయొచ్చు కదన్నా, పదకొండు సీట్లు ఇరవై ఒక్క సీట్లు ఎందుకు తీసుకున్నావు, గతంలో రెండు చోట్ల ఎందుకు ఓడిపోయినావు అని టీడీపీ కార్యకర్తలు అయితే నీ ఇదే సో సోషల్ మీడియా కానీ కార్యకర్తలు ఇదే పెద్ద పెద్ద నాయకులు కానీ స్టేట్మెంట్ ఇస్తున్నారు. నిజంగా టీడీపీ నారా లోకేష్ కానీ చంద్రబాబు కానీ ఎప్పుడు ఒక సీట్ లేకుండే మా పొత్తు వల్లనే ఇన్ని సీట్లు వచ్చినాయి అనేది వాళ్ళు ఎప్పుడు చెప్పలే. కానీ సెంట్రల్లో టీడీపీ సపోర్టు బీజేపీకి అవసరం, బీజేపీ సపోర్టు టీడీపీకి అవసరం లేదు. చంద్రబాబు ఇప్పుడు పక్కకు జరిగితే మోడీ ప్రభుత్వమే కూలిపోతుంది, అది గుర్తించుకోవాలి. చంద్రబాబు దయతోటే అక్కడ మోడీ ప్రధానమంత్రిలో ఉన్నాడు. ఈయన ఈయన సీట్లు పక్కకు జరిగితే సిబిఎన్ మోడీ కూలిపోతాడు. ఈయన అవసరం ఆయనకు, ఆయన అవసరం ఈయనకు లేదు. ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాయి. టీడీపీ పవర్లోకి వచ్చిందంటే నారా లోకేష్ యువగళం పాదయాత్ర అనేది ప్రజల్లోకి ఎంత దూసుకెళ్ళిందంటే ఇంకా చెప్పలేం. నారా లోకేష్ ప్రజల్లోకి ఇంత వేగంగా దూసుకెళ్తాడా అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, అంత వేగంగా దూసుకెళ్ళాడు. గతంలో ఉన్న నారా లోకేష్కు ప్రజెంట్ మాట్లాడుతున్న నారా లోకేష్కు ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. అంత దూసుకెళ్ళాడు నారా లోకేష్ అయితే. నారా చంద్రబాబు నాయుడు అనుభవం గురించి మనం చెప్పక్కర్లేదు. ఏదైనా కానీ ఉందాతనం, నాగబాబులాగా ఇతరులాగా స్టేట్మెంట్ పాస్ చేయడు ఫాస్ట్గా. That is TDP cadre అనేది దానికి ఒక చరిత్ర ఉంది. ఒకప్పుడు రెండు వందల తొంభై నాలుగు సీట్లలో పోటీ చేసిన టీడీపీ ప్రజెంట్ అభిమానులు కూడా జీర్ణించుకోలేకపోతారు. నూట ముప్పై నాలుగు నూట యాభై సీట్లకు అయిపోయింది రెండు తెలుగు రాష్ట్రాలని. కానీ అది నూ ప్రజెంట్ నూట ముప్పై ఐదు సీట్లు ఉన్నాయి. కావాల్సింది ఇప్పుడు డిప్యూటీ సీఎం పీక్ పడేయచ్చు, అందరినీ పీక్ పడేయచ్చు. వాళ్ళకి కావాల్సింది ఇంకా కావాల్సిన మెజారిటీ కంటే ఎక్కువనే ఉంది పవర్లోకి రానికే. తొంభై ఎనిమిది సీట్లు వస్తేనే టీ పవర్లో ఉంటారు. కానీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? కావాలని గిల్లి గజాలు పెట్టుకొని టీడీపీ తోటి పక్కకు జరగాలన్న ప్లాన్. ఇది మాత్రం పసిగట్టపోతే టీడీపీకే దెబ్బ. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ దెబ్బ కొట్టడానికే ప్లాన్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మాటలు అయితే విన్నాం, నాగబాబు మాటలు కానీ పవన్ కళ్యాణ్ మాటలు కానీ అందరి మాటలు అయితే తేడాగానే వస్తున్నాయి. టీడీపీ అయితే రగిలిపోతుంది. ఏది ఏమైనా కానీ నలభై సంవత్సరాల టిడిపి పడిపోతే నేనే నిలబెట్టా అన్న మాటకైతే టీడీపీ కార్యకర్తలు అయితే రగిలిపోతున్నారు. ఇంకా నాగబాబు అయితే ఎంత తక్కువ మాట్లాడినా వేస్ట్. ఇంకా గతంలో బాలకృష్ణ అభిమానులు అయితే ఇప్పటికీ నాగబాబు అంటే ఓహో నాయన ఆయన నమ్మొద్దు అంటారు బాలకృష్ణ అభిమానులు. ఎందుకంటే నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ వచ్చిందో లేదో పిఠాపురంలో టీడీపీ లేదు, ఏం లేదు, మొత్తం సపోర్ట్ ఎవరు లేదు, మా వాళ్ళనే గెలిచాం. అరే ఎలియన్స్లు ఉన్నప్పుడు అవతల పార్టీ ఒక్క మాట మాట్లాడలేదు. నిన్న మీటింగ్ పెట్టారు, ఎలా ఉండాలండి, తొమ్మిది నెలలైంది మేము పవర్లోకి వచ్చి కలిసి బ్రహ్మాండంగా పాలిస్తున్నాం, మేము చేసిన మంచి పనులు ఇవి, మేము ఈ పనులు చేసాం, ఈ విధంగా ముందుకెళ్తున్నాం, రాబోయే ఎన్నికలకి ఈ విధంగా వెళ్తాం. ఇంత గొప్పగా ఫ్రెండ్షిప్ గురించి పార్టీ బంధాల గురించి చెప్పాలి కానీ మా వాళ్ళే మీరు నిలబడ్డారు అంటే అది ఎంత తేడా కొట్టినట్టు అవుతుంది కదా. ఇంకా టీడీపీ క్యాడర్ ఆలోచించుకోవాలి. నారా లోకేష్ ఇంత కష్టపడి ఎదుగుతుంటే ఇంకా ఎందుకంటే ఇవన్నీ మంత్రి పదవి ఇట్లా నాగబాబుకి వస్తే మంత్రులను కూడా విమర్శించే స్థాయికి నాగబాబు ఇష్టం వచ్చినట్టు ఆయన తెలుసు, ఎవరి మీద ఆగడు. ఇక అది ఏ విధంగా ఉంటుందో టీడీపీ ఆలోచించుకోవాలి. నిన్నటితోటే కంపు కంపు అయిపోయింది. ఇటు నాగబాబు కానీ ఇంకా టీడీపీ జనసేన అధ్యక్షుడు కానీ చాలామంది టీడీపీ ఏం లేదు, మా వాళ్ళనే టీడీపీ బతికుంది అనే కామెంట్ నిన్న దానికే ఉదాహరణ. మీరేమనుకుంటున్నారో కామెంట్ రాయండి.